అలాగే ఈ రో ఈ నవంబర్ ఇరవై రెండో తారీఖున ఈ యొక్క అవార్డుల ప్రదానోత్సవం.
అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ ఆదేశాల మేరకు మదనపల్లి DSPMahendra మాట్లాడుతూ, అంతర్రాష్ట్ర సైబర్ నేరాల ముఠను మదనపల్లి పోలీసులు ఛేదించారని తెలిపారు. సీబీఐ అధికారులమని నమ్మించి, వీడియో కాల్స్లో నకిలీ యూనిఫామ్ చూపించి మదనపల్లెకు చెందిన డెబ్బై రెండేళ్ల వృద్ధురాలిని బెదిరించి ముప్పై ఆరు లక్షల రూపాయలు కాజేశారు. ఈ మోసానికి పాల్పడిన హైదరాబాద్కు చెందిన ChandrasekharVenkatesh మరియు ప్రధాన సూత్రధారి ఎలిగిపల్లి వినోద్ యాదవ్లను మదనపల్లి టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల బ్యాంకు ఖాతాల్లోని ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలను ఫ్రీజ్ చేశారు.
దీంట్లో మెయిన్ ఫ్యాక్ట్స్లోకి వెళ్తే ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నాము, రీసెంట్ టైమ్స్లో సైబర్ కేసెస్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. అండ్ మోర్ ఓవర్ ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఏవైతే ఉన్నాయో, not only like మన ఏపీలో కాకపోయినా లైక్ ఇండియాలో అవుతున్నాయి, చాలా చోట్ల వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్లో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. ఈ కేసు ఫ్యాక్ట్స్లోకి వస్తే ఏమైందంటే, ఇందులో కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె సెవెంటీ టూ ఇయర్స్ విక్టిమ్ అనమాట. ఇప్పుడు ఈ కేసులో కంప్లైనెంట్ ఆమెకి ఏం చెప్తారంటే, ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నామని చెప్పి fake I D card, okay, fake I D కార్డ్స్తో పాటు వాళ్ళు యూనిఫామ్లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేస్తారనమాట. వాట్సాప్ కాల్తో రెగ్యులర్గా మాట్లాడుతూ, మీరు హ్యూమన్ ట్రాఫికింగ్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ దొరికింది, సో మీరు దీంట్లో కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మాకు డబ్బులు వేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక అట్లా కొన్ని రోజులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళని ఎట్లా అంటే ఒక ట్రోమాలోకి తీసుకెళ్తారు. అంటే మేము నిజంగానే మా ఆధార్ కార్డు పెట్టి చేశారేమో, నెక్స్ట్ మేము దీంట్లో ఏదన్నా మేము నిజంగానే ఇప్పుడు వీళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని వాళ్ళ దాంట్లోకి తీసుకెళ్తారు. వాళ్ళ పర్సెప్షన్ అనేది క్రియేట్ చేస్తారు. సో అలా అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఇదంతా నమ్మించడం వల్ల నిజంగానే, ఎందుకంటే కొంచెం ఓల్డ్ ఏజ్ అండ్ సింగిల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తారు ఎక్కువ వరకు. దీంట్లో కూడా సేమ్ సినారియో. దీంట్లో ఏదైతే ఉందో వీళ్ళు ఇమీడియట్గా భయపడేసి ఈ థర్టీ సిక్స్ ల్యాక్స్ ఏదైతే ఉంటారో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు ఏదైతే అకౌంట్ నెంబర్స్ ఇస్తారో దానికి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట.
ఇవి Updates చూస్తూ.